హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే మమ్మీ అయితే ఉప్మా చేసింది టిఫిన్ అయితే. సో ఈ రోజు అయితే షైన్ వాళ్ళ మమ్మీ కూడా వస్తుంది, షైన్ వాళ్ళని తీసుకువెళ్ళడానికి అయితే. సో వాళ్ళు వచ్చారు, వాళ్ళ మమ్మీ వచ్చిందని మేమైతే చికెన్ తేవడానికి అయితే బయటికి వచ్చాం. సో ఈ రోజు అయితే మమ్మీ చికెన్ బగారా రైస్ అయితే వండుతుంది. సో మళ్ళీ 2-3 డేస్ తర్వాత వస్తారని అయితే ఈ రోజు అయితే వెళ్తున్నారు. అందుకే మమ్మీ అయితే దాల్ చేస్తుంది, బగారా రైస్ చేస్తుంది, ఇంకా చికెన్ చేస్తుంది ఈరోజు అయితే. సో ఇప్పుడైతే అన్నం అంతా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మేము తింటున్నాం, షైన్ వాళ్ళ మమ్మీ మేమందరం. ఈరోజు అయితే వెదర్ అంతా చేంజ్ అయిపోయింది, వర్షం వచ్చినట్టయితే ఉంది.
लाती हूँ, किसमें डालती फिर किसमें उसमें
कवर में डालती हूँ।
आयो तो बड़ा कवर
काय नहीं, अब ला बोलना बच्चा मेरा भी।
हाँ।
खा रहे हैं।
क्या?
मुंह जलता काय के अंदर नहीं है देखी तेरे।
ना।
अरे चल तो रखा है।
अच्छा डांस मारा देखो।
वो नक्को जानी।
अब जरा।
नक्को नक्को वत्तदी नक्को काय।
भेजिम रे, देख ले।
किस पे?
तो अम्मी का जो, अम्मी का फोन जो आया।
हाँ, दो भेजी। नहीं पकड़ना जानी डाल के देख लो गूगल से।
ओ ये सब दे मैं नहीं लगा, नहीं लगा दे नक्को ले।
खाला सब दे थम्स अप के।
नक्को।
नक्का तो ले।
भूल जाती है काय कोला।
हाँ? ये सब भी है ना गिरता।
हाँ गिरता।
पकड़े जा जो डालना खाली।
हाँ, क्या नहीं होता।
अब लगे सब वो मैं भूल जाती तो अच्छी ना।
वो वहाँ होता ना।
छोड़ को भी।
बोल दो कपड़े निकाल के रख दो। हाँ?
సో ఇప్పుడైతే నేనైతే ఆటో కూడా బుక్ చేశాను. ఇంకా వచ్చేసి ఇంకా ఆటోకి టైం అయితే 6:30 అయిపోయింది. ఇంకా నేనైతే ఆటో ఎక్కించి అయితే వెళ్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.